హలో అందరికీ, welcome to our channel Nehasritha two thousand seventeen vlogs. ఈ వీడియో చూసే ముందు ఫస్ట్ అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మీ ముందుకి రోజు వంటలే కాకుండా ఇలా లాంగ్ వీడియోలో హెయిర్ స్టైల్ కూడా ఇలా మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. వంటలు చూసి బోర్ కొట్టిండొచ్చు, కానీ ఇలాంటి హెయిర్ స్టైల్ మాత్రం ఎవరు ట్రై చేశారో కామెంట్ చేయండి. అలానే ఇది చిన్న పిల్లలకే కాకుండా పెద్దలకు కూడా వేసినా చాలా అంటే చాలా బాగుంటుంది ఈ హెయిర్ స్టైల్. చూస్తుంటే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మా పాప నేహాకైతే ఈ ఈ హెయిర్ స్టైల్ అనేది చాలా అంటే చాలా నచ్చింది మమ్మీ అనింది. ఇప్పుడు వచ్చేసి ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే ఈ హెయిర్ స్టైల్ వేయడానికి అయితే ఖచ్చితంగా హెడ్ బాత్ అయితే చేసి ఉండాలి, అప్పుడే కదా ఈ హెయిర్ స్టైల్ లుక్ అయితే మీకు తెలుస్తుంది. నేను వచ్చేసి ఇప్పుడు పెన్సిల్ అయితే చూపిస్తున్నాను, ఎందుకబ్బా అనుకుంటున్నారా? నేనైతే ఈ పెన్సిల్తోనే వేస్తున్నాను హెయిర్ స్టైల్ మొత్తము. మిస్ కాకుండా ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ అయితే చిక్కు లేకోకుండా మొత్తం ఇలా స్ట్రైట్గా నేను చిక్కు లేకోకుండా చేసేసుకున్నానండి. దువ్వెనతో బాగా దువ్వేశాను. తర్వాత నేనైతే టైట్గా పోనీటైల్ వేసాను. ఇలా హెయిర్ బ్యాండ్ టైట్గా వేస్తేనే ఈ లో హెయిర్ స్టైల్ లుక్ అనేది వస్తుంది. ఇప్పుడు వచ్చేసి పెన్సిల్ తీసుకొని ఇలా మధ్యలో అయితే నేను లోపలికి పెట్టేశానండి మిడిల్లో. ఇప్పుడు కింద నుంచి ఇటు సైడ్ వన్ లేయర్, ఇటు సైడ్ వన్ లేయర్ తీసుకొని మనము డిస్కో రబ్బర్స్ అంటారండి దీన్ని అయితే, మేమైతే ఈ పేరే అంటాము. మీరేమంటారో కామెంట్ కూడా చేసుకోండి. ఇంకా అదే కాకుండా ఇలాంటి రబ్బర్స్ కాకుండా మీ దగ్గర ఏదైనా వెరైటీ రబ్బర్స్ ఉన్నా కూడా యూస్ చేసుకోవచ్చు. అటు సైడ్ ఇటు సైడ్ టూ లేయర్స్ తీసేసుకొని ఇలా రబ్బర్స్ వేసుకో. బాగా వినండి, ఇలా టూ లేయర్స్ తీసుకొని పెన్సిల్ పై నుంచి ఈ లేయర్స్ తీసుకున్న తర్వాత మనం అనేది రబ్బర్ టైట్గా వేసేసుకోవాలి. ఇలా నేను అన్ని లేయర్స్ని రబ్బర్ వేసుకున్న తర్వాత లాస్ట్ వన్ లేయర్ అయితే మిగిలిపోయింది. అది కూడా నేను రెండు భాగాలుగా చేసి పెన్సిల్ పైనుంచి తీసుకొని టైట్గా రబ్బర్ అయితే వేసేసాను. తర్వాత నేను పెన్సిల్ అయితే రిమూవ్ చేస్తున్నాను, ఎందుకంటే ఇంకా నాకు లేయర్స్ అయితే మిగలలేదు కాబట్టి.
ఇంకా పెన్సిల్ రిమూవ్ చేసిన తర్వాత నా హెయిర్ స్టైల్ అయితే ఇలా వచ్చింది. నేనైతే టైట్గా వేయాల్సిందా, ఏమంటే నేను కొద్దిగా ఫస్ట్ టైం కాబట్టి ఇలా ట్రై చేశాను. మరీ టైట్గా వేసిన తర్వాత నాకు హెయిర్ స్టైల్ అయితే పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఈ కింద వచ్చేసి ఎండింగ్లో లాస్ట్ ఒక హెయిర్ బ్యాండ్ మంచిది వేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఏమైనా అనిపిస్తే మీకు ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక పప్పి పిన్ పెట్టుకోవచ్చు, అప్పుడైతే ఇంకా బాగుంటుంది. ఇలా పఫ్గా వస్తుంది.
ఇంత ఈజీగా హెయిర్ స్టైల్ అయితే మీరు ఎక్కడికైనా ఫంక్షన్స్కి అయితే వేసుకోవచ్చు. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. Thank you for watching.